గడ్డాలు గీసుకోని అబ్బాయిలు తమకు వద్దంటూ ఇటీవల మధ్యప్రదేశ్లోని ఇండోర్లో అమ్మాయిలు రోడ్డెక్కి నిరసన ప్రదర్శనకు దిగారు. No clean shave no love అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఇది కాస్త దేశవ్యాప్తంగా వైరల్ అయింది. తాజాగా ముంబైలోని తాజ్ హోటల్ ముందు ఓ అమ్మాయి కూడా ఇలానే ప్లకార్డుతో కనిపించింది. తనని పెళ్లి చేసుకోబోయే అబ్బాయికి ఈ లక్షణాలు ఉండాలంటూ తన వివరాలతో పాటు కండిషన్లు కూడా రాసుకొచ్చింది. పర్యాటక ప్రాంతమైన ఇక్కడి ఆమె ప్రదర్శన సోషల్ మీడియాకి చేరి వైరల్ అవటమే కాదు, విపరీత చర్చకు దారితీసింది. సయాలి ఓ ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఈ వీడియోను షేర్ చేసింది. marriage బయోడేటా అని ఆమె తన ప్లకార్డుపై రాసుకొచ్చింది. అందులో తనకు కాబోయే భర్త తనకంటే పొడవుగా ఉండాలని, తప్పకుండా mumbai కి చెందినవాడే అయి ఉండాలని పేర్కొంది. వీటితో పాటు మరికొన్ని షరతులు కూడా విధించింది. ఈ వీడియోను ఇప్పటికే ఏడు లక్షల మందికి పైగా వీక్షించారు. కాబోయే భర్తకు ఈ లక్షణాలు ఉండాలన్న ఆమె ప్లకార్డు ప్రదర్శన వేలాది మందిని ఆకర్షించింది. చాలా మంది ఫోటోలు, వీడియోలు తీసుకున్నారు. కొందరు ఆమె ధైర్యాన్ని మెచ్చుకుంటే, మరీ ఇలా నడు రోడ్డుపై ప్రదర్శన ఏంటంటూ ఇంకొందరు పెదవి విరిచారు.